GR9 Telugu టీవీకి స్వాగతం. సిరిసిల్లలో నేత కార్మికులకు అండగా ఏప్రిల్ 10న బండి సంజయ్ గారి నేతన్నకు అండగా బీజేపీ దీక్ష.
మొత్తం రోడ్డు మీద పడ్డారు, చచ్చిపోయారు. వెనకటి కాలమే ముంగడికి వస్తుంది.
సిరిసిల్ల పట్టణంలోని గణేష్ నగర్లో ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు స్థానిక బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి దీక్ష నిర్వహించనున్నారు.
ఏం అడుగుతలేము, మాకు పని కల్పించాలి అంతే. పిల్లల వల్ల ఎట్లా బతుకుతారు చెప్పు.
నేతన్న దీక్ష విజయవంతం చేయాలని బీజేపీ నేతల పిలుపు. ఈ కార్యక్రమంలో ఆడేపు రవీందర్, నాగుల శ్రీనివాస్, ఏనగంటి నరేష్, గాజుల సదానందం తదితరులు పాల్గొన్నారు.
కదా ఇప్పటికి 2-3 నెలలే పని లేదు, ఏం లేదు, మొత్తం రోడ్డు మీద పడ్డరు, ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. వెనకటి కాలమే ముంగడికి వస్తుంది. ఇక ఇవరకున్న పరిస్థితి రాకుండా చూడు మిమ్మల్ని మేము ఏం అడుగుతలేము, మాకు పని కనిపించాలి ఇక అంతే. పిల్లల వల్ల ఎట్లా బతుకుతారు చెప్పుర్రి మీరే.
టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, సిరిసిల్ల స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ మాజీ మంత్రి, ఈయన గతంలో చేసిన అరాచకాలు ఎట్లున్నాయంటే టెక్స్టైల్ పరిశ్రమను తన గుత్తాధిపత్యం చెలాయించాలి, నాతోనే నడవాలని ఇక్కడ పరిశ్రమ పాలిస్టరు కాటను అన్ని విధాలుగా నడుస్తుంది. నడుస్తున్న క్రమంలో ఇంకా ఉపాధి పెంచుతా అని చెప్పి కావాలని సాంచల మీద నడుస్తున్న భీములను ఓసి బతుకమ్మ చీరలు కట్టించిన ఘనత కేటీఆర్ది. ఇవాళ కట్టించిండు. మరి ఆయన ప్రభుత్వం ఉన్నదా పోతుందా ఆయనకు కూడా తెలుసు ఏం జరుగుతుంది భవిష్యత్తు. మరి నా నియోజకవర్గంలో నేత కార్మికులు ఉన్నారు, వాళ్ళకి నేను 300 కోట్ల దాకా బకాయి పడ్డది ప్రభుత్వము, అవి చెల్లించాలన్న సొయ్యి లేదు. అవి చెల్లించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. సిరిసిల్లలో ఉన్న యజమానులు కానీ, మధ్యతరగతి వ్యాపారులు కానీ, ఆసాములు కానీ అన్న అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చి పరిశ్రమను నడిపించుకుంటూ అందరికీ ఉపాధి కల్పిస్తూ ఏదో రకంగా ముందుకు సాగుతున్న పరిశ్రమ ఈ డబ్బులు ఇవ్వకపోవడంతో ఒకటేసారి ఆగిపోయింది. ఆగిపోయి ఎంత ఇబ్బందికర పరిస్థితి అయిందంటే తినడానికి తిండి లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి సిరిసిల్ల కార్మికులకు వస్తుందంటే దీనికి 100% కేటీఆరే బాధ్యత. అతను ఎంబడే ఈ రిలీజ్ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు దాని తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము కేటీఆర్ మీద ఉన్న వాళ్ళ కసిని తీర్చుకోవడానికి ఆయన మీద ఉన్న కోపంతో మమ్మల్ని సిరిసిల్ల కార్మికులను బలి చేస్తుంది. పైసలు ఇవ్వడానికి ఎన్కమ్గడ చేస్తుంది, డబ్బులు లేవు, బడ్జెట్ లేదంటుంది. ఇవాళ స్థానిక ఎంపీ బండి సంజయ్ గారు దీక్ష చేస్తా, నేను నేత కార్మికుల గురించి మాట్లాడతా, మొన్న ముఖ్యమంత్రికి లెటర్ రాసిండు, బహిరంగ లేఖ రాసిండు, ఇక్కడ సమస్యలు చెప్పిండు. అయినా వాళ్ళు చెల్లించక కొన్ని ఇస్తాము అని ఏదో మాట చెప్పి తప్పుకోవడం తప్ప ఇచ్చిందేం లేదు. ఇప్పుడు దీక్ష చేస్తా, నేను సిరిసిల్లకు వస్తున్నా, దీక్షలో కూర్చుంటున్నా అని చెప్పంగానే భయభ్రాంతులకు గురైన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ మేఘాల మీద సిరిసిల్లకు వచ్చిండు. నేను అది చేస్తున్నా, ఇది చేస్తా, అది వస్తుంది, ఇది వస్తుంది. అయ్యా నువ్వు ఏం చేస్తావో ఏమత్తదో ముఖ్యం కాదు, ముందుగా ఇవ్వవలసిన 270 కోట్లు కార్మికులకు ఇచ్చినాక మాట్లాడు, తర్వాత దీనికి శాశ్వత పరిష్కారం చూపెడతా, ఇంతకంటే ఎక్కువ బడ్జెట్ పెడతా. శాశ్వత పరిష్కారం ఏం చేస్తావు ఏమి ఇస్తావు అనేది ముందు ప్రకటన అయ్యి ఆ డబ్బులు ఇయ్యి. ఈ దీక్ష సంజయ్ అన్న చేసే దీక్షకు అందరూ మద్దతు ప్రకటించుర్రి. ఆ సంజయ్ అన్న దీక్ష అనగానే కాంగ్రెస్ డబ్బులు ఇవ్వడానికి రెడీ అయింది. మీ పూర్తి డబ్బులు తొందరగా రావాలి అని మీకు ఏమాత్రము ఆసాములకు కానీ యజమానులకు కానీ కార్మికులకు కావాలని ఉంటే సంజయ్ అన్న దీక్షకు అందరు మద్దతు ప్రకటించుర్రి. సంజయ్ అన్న మీ ఎంబడి ఉండి గవర్నమెంట్ మీద కొట్లాడి ఆయన డబ్బులు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇక్కడ ఉండి ఇదే ఒకటో దీక్ష చేసి మమ్మల్ని ఏదో కాదు, మీ డబ్బులు ఇప్పించే వరకు గవర్నమెంట్ మీద పోరాడడానికి మన స్థానిక ఎంపీ సిద్ధంగా ఉన్నాడు. మీరు ఆయనకు మద్దతు తెలిపి బుధవారం రోజు జరిగే నేతన్న భరోసా కోసం దీక్ష దాన్ని విజయవంతం చేయాలని సిరిసిల్ల పట్టణ ప్రజలకు, యజమానులకు, ఆసాములకు, వ్యాపార వర్గాలకు, వ్యాపార సంఘాలకు, కార్మిక సంఘాలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.